Hi friends, good evening. ఈరోజు ఏంటి గార్డెన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఆవిడ పేరు పావని, కిల్లంశెట్టి పావని అండి ఆవిడ పేరు. అయితే ఆవిడ గార్డెన్ చాలా బాగా చేస్తున్నారని విన్నాను మా పర్లాకిమిడిలోనే. ఆ గార్డెనే మీకు చూపిస్తున్నాను. నావంతా ఫ్లవర్స్ కదా, ఈవిడ అన్నీ చూడండి కాయగూరలే నింపేశారు ఈవిడ. అన్నీ కాయగూరలు ఉన్నాయి చాలా మట్టుకు చూడండి. ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయా? ఇది గోరింటాకు చూడండి. ఆవిడ గార్డెన్ ఎంత బాగా చేసుకున్నారో. ఇదేంటో ఎవరైనా చెప్పగలరా? దగ్గర నేను చూపించాను, ఎవరైనా చెప్పండి ఇదేంటో. రేగు చెట్టు అండి, మన పూజలకి వాడతాం కదా. ఇది కూడా చూడండి. ఇది కూడా ఎవరైనా చెప్పాలి, ఇది నేను చెప్పను, మీరు ఆన్సర్ ఇవ్వాలి నాకు ఈ మొక్క ఏంటో. ఓకేనా? చూడండి ఆవిడ గార్డెను. పావని ఒకసారి హాయ్ చెప్పండి అమ్మా.
బాగాలేదు, పర్లేదా? హాయ్ అండి, నమస్తే.
ఒకటండి పావని గారు ఈవిడే. గార్డెన్ బాగుంది కదా, నాకైతే చాలా నచ్చిందండి. ఫ్లవర్స్ అంటే ఈవినింగ్ కాబట్టి ఏం ఫ్లవర్స్ లేవు, మార్నింగ్ వస్తే
ఇది చెర్రీ అండి. ఇది బార్బిడస్ చెర్రీ రెండు సైజు. ఇది మల్బరీ, మల్బరీ, మల్బరీ.
మల్బరీ.
అది మల్బరీ, అది చెర్రీ సాప్ సైడ్ ఉంది.
బాగున్నాయి కదండి గార్డెను. మా గార్డెన్ ఎప్పుడు చూపించలేదంటారు, ఈవిడ గార్డెన్ నేను చూపిస్తున్నాను. ఓకేనా? ఇగో రేపటికి ఇది పూస్తుంది. ఇది మందార, ముద్ద మందార కనిపించిందా? ఇది కరివేపాకు. ఇది రేపటి పూజకి. చూసారా, కనిపించిందా? ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే అదేం మొక్క కూడా నాకు కామెంట్ చేసి పెట్టండి. Okay friends, bye.